హాయ్ ఫ్రెండ్స్, యుగాలు, మహాయుగాలు, మన్వంతరాలు, కల్పాలు వీటి గురించి తెలుసా? ప్రతి భారతీయుడు తప్పకుండా తెలుసుకోవలసిన విషయాలు. మన యోగులు, సిద్ధులు, మహాత్ములు, మహాజ్ఞానులండి ఎప్పుడో కొన్ని యుగాల క్రితమే వీటిని గురించి వివరించారు. గ్రహాలు, వాటి గమనాలు, అలాగే పుష్పక విమానాలు వీటి గురించి ఎప్పుడో చెప్పారండి. మన ఋషులు రాసిన ఆధ్యాత్మిక గ్రంథాలను కొందరు విదేశీయులు తస్కరించి మేమే ముందు కనుక్కున్నామని చెబుతున్నారు. మన భారతదేశంలో ఎప్పటి నుంచో ఉన్నాయి. కావాలంటే మన సనాతన సాంప్రదాయ పద్ధతుల్లో మన ఋషులు, మునులు రాసిన పురాణాలు, వేదాలు, వేద గ్రంథాలు తిరిగేసుకుని చూడొచ్చు. ఈ ప్రపంచాన్నే పరిపాలించిన దేశం మనది. మీకు ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. పద్నాలుగు వందల ఏళ్ల క్రితం పల్లవరాజైన రెండవ నరసింహుడు నిర్మించిన తాళగిరి ఆలయంలో గోడపై కంప్యూటర్ కీబోర్డుతో కూడిన శిల్పం ఉంది. దీని అర్థం ఏంటి? అప్పట్లోనే మన వాళ్లకు కంప్యూటర్ గురించి తెలుసా? ఇప్పుడు అర్థమవుతుందా మన గ్రంథాలను కొల్లగొట్టారని? కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పబోయే మన్వంతరాలు, కల్పాల గురించి భవిష్య పురాణం నుంచి తీసుకుని చెప్పడం జరుగుతుందండి. వీడియోలోకి వెళ్లే ముందు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకునే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం. పంచభూతాలతో నిర్మితమైన ఈ అనంత విశ్వాన్ని మానవులకు అంతుచిక్కని అతీంద్రియ శక్తులు కంట్రోల్ చేస్తున్నాయని తెలుసా? ఆ దివ్య అతీంద్రియ శక్తులను దేవుడు అనవచ్చా? ఈ అతీంద్రియ శక్తులు ప్రతిక్షణం ప్రకృతి ధర్మాన్ని కాపాడుతూ మానవ నిర్మితం చేయటం జరిగింది. ఇప్పటికీ మానవుని మేధాశక్తికి అంతు చిక్కని ఎన్నో రహస్యాలు ఈ భూమిపై ఉన్నాయి. అందుకే ఆ ప్రకృతిని మనం కాపాడుకుంటే ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. ఉత్తరాయణం దక్షిణాయనం అని మన పెద్దలు చెప్తారు కదా. అయనం అంటే ఆరు నెలలు. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితే ఒక సంవత్సరం అవుతుంది. One year three sixty five days కలిపితే మనిషికి ఒక సంవత్సరం అవుతుంది. ఇలాంటి సంవత్సరాలు మూడు వందల అరవై కలిపితే దేవతలకు ఒక సంవత్సరం అవుతుంది. దానిని డివైన్ ఇయర్ అంటారు. యుగాలు నాలుగు: కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. కృతయుగము వయస్సు పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు, త్రేతాయుగం వయస్సు పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు, ద్వాపరయుగం వయస్సు ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు, కలియుగం వయస్సు నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ నాలుగు యుగాలు పూర్తయితే ఒక మహాయుగం అంటారు. యుగానికి నాలుగు పాదాలుంటాయి. ఇప్పటికీ కలియుగం వయస్సు ఐదు వేల నూట మూడు సంవత్సరాలు గడిచిపోయినట్లు మన పంచాంగాలు, పురాణాలు చెబుతున్నాయండి. కావున మనం కలియుగం ప్రథమ పాదంలో ఉన్నాము. కలియుగే ప్రభ ప్రథమ పాదే జంబూద్వీపే ఇలాంటి సంకల్పం చెప్పుకోవటం కూడా తెలిసిందే. నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం అనుకున్నాము కదా. అలాంటి డెబ్బై ఒక్క మహాయుగాలు పూర్తయితే దాని ఒక మన్వంతరం అంటారు. ఇలాంటి మన్వంతరాలు పద్నాలుగు పూర్తయితే దానిని ఒక కల్పం అంటారు. అంటే ఒక కల్పం బ్రహ్మకు ఒక్క రోజుతో సమానం. ఈ కల్పాలు పద్దెనిమిది ఉన్నాయని భవిష్య పురాణం చెబుతోంది. ఇప్పుడు మనకు ఏడవ మన్వంతరం నడుస్తున్నది. దాని వైవస్వత మన్వంతరం అంటారు. స్వయంభుహ, సర్వోచిష, ఉత్తమ, తామస, రైవాత, చక్షుష వైవస్వత మన్వంతరం ఇప్పుడు నడుస్తున్నది అదే. ఈ విషయం బ్రహ్మపురాణంలో వివరించబడి ఉంది. ఇక ఈ భవిష్య పురాణం కల్పాల గురించి ఏమి చెబుతుందంటే, ఈ కల్పాలు కాల విభజనలో సుదీర్ఘమైన కాలావధులుగా ఉన్నాయి. అవన్నీ సమానమైన కాలావధిలో నడుస్తూ ఈ విశ్వాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. ప్రస్తుతం నడుస్తున్నది శ్వేతవరాహ కల్పంలోని వైవస్వత మన్వంతరం అని ఇందాకే చెప్పుకున్నాం కదా. అందుకే సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి చెబుతూ శ్వేతవరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూ ద్వీపే భరతవర్షే అని చెప్పుకుంటాం కదా. ఇక కల్పాల విషయానికి వస్తే అవి కూర్మకల్పం, మత్స్యకల్పం, శ్వేత వరాహ కల్పం, నరసింహకల్పం, వామన కల్పం, స్కంద కల్పం, రామకల్పం, భాగవత కల్పం, మార్కాండేయ కల్పం, భవిష్య కల్పం, లింగ కల్పం, బ్రహ్మాండ కల్పం, అగ్నికల్పం, వాయుకల్పం, పద్మకల్పం, శివకల్పం, విష్ణుకల్పం, బ్రహ్మకల్పం. ప్రస్తుతం నడుస్తున్నది శ్వేత వరాహ కల్పం, అంటే భవిష్య పురాణం ప్రకారము వరుసలో మూడో కల్పం. ఇక దీని తర్వాత పదహైదు కల్పాలు ఉన్నాయి. అందులో ప్రతి దానిలో మన్వంతరాలు ఉంటాయి. ప్రతి మన్వంతరంలో నాలుగు యుగాలు ఉంటాయి. ఈ చక్రం అంతా పూర్తి అయితే ఒక పూర్తి లయం పూర్తి అవుతుంది, అంటే ఒక సర్కిల్. యుగాంతంలో మిగిలిన కొద్ది మంది మంచి వాళ్లతో మరో మన్వంతరంలోని సత్యయుగం ఆరంభమవుతుంది అని భవిష్య పురాణం, బ్రహ్మ పురాణంలో మన పూర్వులు, సిద్ధులు, యోగులు వివరించడం జరిగింది. విన్నారు కదండి, యుగ యుగాల చరిత్ర మన పవిత్రమైన భారతదేశంలో ఉంది. ఇలాంటి పవిత్రమైన భారతదేశాన్ని కాపాడుకునవలసిన బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపైన ఉంది, ముఖ్యంగా యువత. ఈ మధ్య చాలా కొన్ని దుష్ట శక్తులు యువత పైన ప్రభావం చూపిస్తున్నాయి. మత్తు మందులకు అలవాటు చేసి వారిని పెడద్రోవ పట్టించి దేశాన్ని అల్లకల్లోలం చేయాలని చూస్తున్నాయి. కావున యువత జాగ్రత్తగా ఉండి చెడు అలవాట్లకు అలవాటు పడకుండా దయచేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుతూ దేశానికి ఉపయోగపడండి. ఇది మన భవిష్యత్తు, రాబోయే తరాల వారికి భవిష్యత్తు, మీ పిల్లలకు అందరికీ భవిష్యత్తు. ఇకపోతే ఈ ప్రపంచంలో మన భారతదేశం ఒక ప్రత్యేకమైన దేశం. యుగ యుగాల చరిత్ర చూస్తే ఈ ప్రపంచాన్నే మన వాళ్ళు పరిపాలించారు. యోగులు, ఋషులు, మునులు తపస్సిద్ధితో సాధించిన అద్భుతమైన శక్తులతో మన దేశాన్ని కాపాడుతూ వచ్చారు. మన దేశం గురించి చెప్పాలంటే అనర్గళంగా కొన్ని గంటలు చెప్పొచ్చండి. అలా కాకుండా క్లుప్తంగా కొన్ని విషయాలు వివరిస్తాను, వినండి. ఇప్పటికీ ఆ సనాతన సాంప్రదాయాలు మన భారతదేశంలో కొనసాగుతూ ఉన్నాయి. అందువల్లనే ఇప్పటికీ మన భారతదేశం సుస్థిరంగా ఉంది. ప్రపంచ దేశాలలోలాగా కొట్లాటలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంతో ఆధ్యాత్మిక శక్తితో అలరారుతూ ఉంది. విదేశీయులు ఎంతమంది వచ్చి దండయాత్రలు చేసినా గజనీలు అలాగే బ్రిటిష్ వాళ్ళు ఎన్ని రోజులు వచ్చి దండయాత్రలు చేసి పరిపాలించినా మనలో జీర్ణించుకుపోయిన సనాతన సాంప్రదాయాల్ని ఛేదించలేకపోయారు. అదే మనకు కొండంత బలం. కాబట్టి మన దేశాన్ని రక్షించుకోవాలంటే మన సనాతన సాంప్రదాయాల్ని ఖచ్చితంగా కాపాడుకోవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇప్పటికే కొన్ని దుష్ట శక్తులు బయట నుంచి మన దేశాన్ని అల్లకల్లోలం చేయాలని చూస్తున్నాయి. మన శక్తి మేర మన దేశాన్ని కాపాడుకోవటానికి ప్రయత్నిద్దాం. నరేంద్ర మోడీ లాంటి వాళ్ళు ఎప్పుడో యుగానికి ఒక్కరులాగా పుడతారు. అలాంటి వారికి మనం సహాయం చేద్దాం. ప్రతి ఒక్క భారతీయుడు మన దేశం కోసం తపన పడుతూ భారతదేశాన్ని రక్షించుకోవలసిన సమయం ఆసన్నమైంది. ఈ ప్రపంచం ఆశ్చర్యపోయే విధంగా అద్భుతమైన అతీంద్రియ శక్తులు కలిగిన కొన్ని యుగాల క్రితమే మన మహర్షులు రాసిన మహా గ్రంథాలు మన పుణ్యభూమి మన భారతదేశంలో తప్ప మరే దేశంలోనూ కనిపించవు. ఇంత అపురూపమైన భారతావనిని రక్షించుకోవడం మన అందరి బాధ్యత. చూశారు కదా అద్భుతమైన మన భారతదేశం యొక్క గొప్పతనం. ఇక భవిష్యత్ అంతా మీదే, ఎలా నిర్ణయిస్తారో మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చితే భారతీయుడుగా గర్వపడుతూ ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నుంచి చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దానివల్ల ఇది అందరి భారతీయులకు ఫార్వర్డ్ అవుతుంది. మహాజ్ఞానులైనటువంటి మన ఋషులకు మరోసారి నమస్కారం చేస్తూ జై భారత్, జై హింద్.